హరి ఓం, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. భారతీయ సంస్కృతిలో తులసీమాతకు ప్రత్యేక స్థానం ఉంది. తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదు. తులసీమాత లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అసలు తులసి మొక్కకు ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చారు, అలాగే తులసీమాత ప్రత్యేకత ఏమిటి అనేది తెలుసుకుందాం. మన పూర్వీకులు దేనినైనా పూజించండి అంటే అందులో ఆధ్యాత్మిక, ఆరోగ్య, వైజ్ఞానిక కారణాలు తప్పకుండా ఉంటాయి. మనకు అవి తెలియనివి. తులసీమాత గురించి ఒక నాలుగు కారణాలు తెలుసుకుందాం, అలాగే అందరికీ చెప్పుకుందాం. మామూలు మొక్కలు, చెట్లు ఉదయం మొత్తం కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ వదులుతాయి. రాత్రి సమయంలో ఉదయం పీల్చుకున్న మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ మొత్తాన్ని పర్యావరణంలోకి విడిచిపెడతాయి. కానీ తులసి మొక్క మాత్రం రోజులో ఇరవై రెండు గంటల పాటు ఆక్సిజన్ అంటే ప్రాణవాయువును విడిచిపెడుతుందని మన భారతీయులు పరిశోధనలో తేలింది. వృక్షజాతిలో మరే మొక్కకు ఈ ప్రత్యేకత లేదు. తులసి మొక్క ఔషధగని అని అంటారు. తులసి మొక్క ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడతారు. తులసి మొక్కకున్న ఘాటైన వాసన కారణంగా తులసి మొక్క వాసన వ్యాపించినంత మేర ఈగలు, దోమలు, పాములు రావంట. అందుకే మన సాంప్రదాయములలో ఇంటి ముందు వెనుక కూడా తులసి మొక్కను పెట్టి పూజిస్తున్నారు. ఫలితంగా ఇంట్లోకి పాములు రాకుండా ఉంటాయి. తులసి మొక్కలో విద్యుత్ శక్తి అధికంగా ఉందని ఆధునిక వైజ్ఞానిక శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. వేదంలో కూడా వృక్షాలలో ఉన్న విద్యుత్ శక్తి గురించి ప్రస్తావన ఉంది. తులసి మొక్క ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటి మీద పిడుగుపడదని పరిశోధకులు తేల్చారు. తులసి మొక్కలో ఉన్న ఈ విద్యుత్ శక్తిని మన శరీరం గ్రహిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. అందుకోసమే తులసమ్మకు నీరు పోసి చుట్టూ ప్రదక్షిణ చేయమని చెబుతారు. అప్పుడు తులసమ్మలో ఉన్న శక్తి భూమి ద్వారా అరికాళ్ళలోకి చేరి నాడి మండలాన్ని ప్రభావితం చేస్తుంది. తులసి మొక్క ఎంత గొప్పదంటే తులసి వనంలో పెట్టిన శవం ఎంతకాలమైనా చెడిపోదని మన ఆయుర్వేద గ్రంథాలు చెప్పాయి. దీన్ని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా అంగీకరించారు. ప్రపంచాన్ని హడలుగొట్టిన స్వైన్ ఫ్లూ భారత్లో స్వరవిహారం చెయ్యకుండా అడ్డుకున్నది తులసి మొక్కేనని తేలింది. తులసి మొక్క గాలి కారణంగా జనంలో స్వైన్ ఫ్లూను తట్టుకునే రోగనిరోధక శక్తి పెరిగిందట. అంటే మన తులసమ్మ మనకు ఆయుస్సు పోసిందన్నమాట. ఏ ఇంట్లో అధికంగా తులసి మొక్కలు ఉంటాయో ఆ ఇంట్లో జనం ఆరోగ్యంగా ఉంటారు. తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. తాజ్మహల్ కాలుష్యం బారిన పడి మసకబారకుండా ఉండడం కోసం తాజ్మహల్ పక్కనే లక్ష తులసి మొక్కల వనాన్ని ప్రత్యేకంగా పెంచారు. అలాగే తులసి చెట్టు దగ్గర చేసే ప్రాణాయామం, ధ్యానం, యోగా మరిన్ని మంచి ఫలితాన్ని ఇస్తాయి. కాలుష్య జీవనంలో కనీసం మనిషి ఒక తులసి మొక్కనైనా పెంచాలి. మనం పెరటి తులసిని సక్రమంగా వాడుకుంటే రూపాయి ఖర్చు లేకుండా అనేక మంది జీవితాల్లో వెలుగు నింపవచ్చు. ఇది తులసీమాత మహాత్యం. తులానాం నాస్తి ఇది తులసి అన్నారు. అంటే తులసీమాత గురించి ఎంత చెప్పుకున్నా ఇంకా చెప్పుకోవలసినది మిగిలే ఉంటుంది. దాన్ని తులసి మొక్క అంటారని అర్థం.
తులసిమాత ప్రాధాన్యత గురించి జపాన్ వారు గుర్తించారు కాబట్టే వారి ప్రతి ఇంటిలోనూ తులసి చెట్టును తప్పకుండా పెంచుతున్నారు. అలాగే మనమందరం తులసమ్మని పెంచుదాం, ఎంతో ఆరోగ్యంగా ఉందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ధన్యవాదాలు.